రైట్. ఈరోజు దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో క్విట్ కార్పొరేట్స్ అనే పిలుపులో భాగంగా ఈరోజు హైదరాబాద్లోని నారాయణగూడ దగ్గర కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రయోజనాలను విరుద్ధంగా ఈరోజు అమెరికాతోటి అదే రకంగా యూకే తోటి ఒప్పందాలని కుదుర్చుకుంటా ఉండు. ఇది దేశ రైతాంగానికి చాలా ప్రమాదకరమైంది. ఎందుకంటే ఇప్పటికే ములిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఇప్పుడు రైతాంగం మొత్తం సంక్షోభంలో ఉంటే మొత్తం వ్యవసాయ రంగాన్ని మొత్తం కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందుకనే విధి విధానాల్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మేము నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఆ రోజు స్వాతంత్రం కోసం క్విట్ ఇండియా ఉద్యమం స్ఫూర్తితోటి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వము తన ఆలోచన విధానాన్ని వెనక్కి తీసుకోవాలి, లేకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.